హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు వీడియో వచ్చేసి హ్యాండ్ ఫ్రంట్ పార్ట్లో కరువు తీసుకుంటాం కదా, కరువు అనేది ఏ విధంగా తీసుకోవాలో చూపిస్తాను. ఈ బిగినర్స్ కొత్తగా నేర్చుకునేవారు ఉంటారు కదా, అలాంటి వారికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ ఎక్కువ సంక దగ్గర ముడతలు వచ్చే ప్రాబ్లంతో ఇబ్బంది పడేవారికి ఈ వీడియో అయితే యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. అయితే మనం హ్యాండ్స్ ఈ విధంగా మొత్తం ఓపెన్ చేసుకుని రెండు హ్యాండ్స్ ఉన్న లైనింగ్స్ లోపలికి వచ్చి పైకి మనం ఈ ఒకే విధంగా వచ్చేలా చూసుకోవాలి. చూసుకున్న తర్వాత మనం two inches two and half inches ఖర్చు వదులుతాం కదా, ఆ ఖర్చు ఉంచుకొని అక్కడికి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మిడిల్లో టక్స్ ఇచ్చుకుంటాం కదా, అక్కడికి వన్ ఇంచ్ తేడాతో మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత మనం ఈ ఖర్చు దగ్గర పెట్టుకున్న మార్క్ నుంచి మిడిల్ దగ్గర వన్ ఇంచ్ వరకు పెట్టుకున్న మార్క్ వరకు టేప్తో ఈ విధంగా కొలుచుకోవాలి. ఈ విధంగా కొలుచుకున్న తర్వాత ఈ విధంగా చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా కొలుచుకున్న తర్వాత మన టేప్ని మిడిల్కి అనేది ఫోల్డ్ చేసుకోవాలి. అక్కడి నుంచి పట్టుకుని అక్కడ నొక్కు పెట్టి మనం మిడిల్కి అనేది టేప్ని ఫో ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నప్పుడు మనం మిడిల్ వచ్చే మిడిల్ దగ్గర మనం ఒక టక్స్ ఒక మార్క్ అనేది చేసుకోవాలి. ఈ పాయింట్ దగ్గర కరెక్ట్గా మార్క్ అనేది చేసుకోవాలి. మార్క్ అనేది చేసుకున్న ఆ మార్కింగ్ అనేది హాఫ్ ఇంచు హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలన్నమాట. ఆ మార్క్ అనేది హాఫ్ ఇంచ్ పెట్టుకున్న తర్వాత ఈ త్రీ మార్కింగ్స్ని కలుపుకుంటూ ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ త్రీ మార్క్స్ని ఈ విధంగా కలుపుకుంటూ డ్రా చేసుకోవాలి. ఆ లైన్ కలుపుకునేటప్పుడు మార్కింగ్ అనేది ఒక లైట్ ఎస్ఎస్ ఎస్ షేప్లో వచ్చే విధంగా చూసుకోవాలి. స్ట్రైట్గా గీయకూడదు. స్ట్రైట్గా తీస్తే మళ్ళీ హ్యాండ్ అనేది తేడా వచ్చేస్తుంది. ఈ విధంగా చూడండి, నేను గీసినట్టు ఏ విధంగా డ్రా చేసానో ఆ విధంగా డ్రా చేయాలి. లైట్ ఎస్ఎస్ ఎస్ లా రావాలన్నమాట. లైనింగ్స్ రెండు లోపలికి ఉండాలి, మెయిన్ ఫ్యాబ్రిక్స్ రెండు పైకి ఉండాలి. ఆ విధంగా పెట్టుకుని చూసుకోవాలి. మళ్ళీ వేరే వేరే విధంగా పెట్టారంటే ఉల్టాస్ ఏదో వచ్చిందంటే మనం ఏం చేయలేం. అందువల్ల ఈ విధంగా పెట్టుకుని two and half two inches ఖర్చుకు వదిలేసుకుని ఇక్కడ వన్ ఇంచు పెట్టుకుని మిగిలిన దాన్ని మనం డ్రా చేసుకోవాలన్నమాట. ఈ విధంగా డ్రా చేసుకున్న సంఖలో ముడతలు రాకుండా మనకి బ్లౌ హ్యాండ్ దగ్గర నీట్గా పర్ఫెక్ట్గా అద్దినట్లు అనిపిస్తుంది అనమాట. ఈ కర్వ్ అనేది హ్యాండ్కి చాలా ముఖ్యం. ఇది ఫ్రంట్ సైడ్కి వచ్చేలా మాత్రం చూసుకోవాలి. మనం కర్వ్ తీసేసి వదిలేసామంటే మర్చిపోతాం. దీన్ని మన ఫ్రంట్ సైడ్కు పెట్టుకునేలా గుర్తు కోసం లోపల వైపు మార్క్ అనేది ఇంటూ మార్క్ అని రైట్ మార్క్ అని ఎదుటి మనకు ఆనవాళ్ళు పెట్టుకోవాలి. పెట్టుకున్నట్లయితే మనకి ఫ్రంట్ వైపుకి వస్తుంది అనే ఆనవాళ్ళు మనకు కుట్టేటప్పుడు తెలుస్తుంది అనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియో మీకు అందరికీ యూజ్ అవుతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye friends.